Hi friends, welcome to KIINSHUK'S ALL IN 1. So ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ ఏం జరిగిందంటే అది నిజంగా నా లైఫ్లో మెమరబుల్ మూమెంట్ అన్నమాట. అది చెప్పే ముందర first of all happy Sriramanavami to all అన్నమాట. సో అక్కడ ఏం జరిగిందంటే అక్కడ శ్రీరామనవమికి కళ్యాణం అయితే చేస్తూ ఉన్నారు. అక్కడ చాలామంది జనాలు అక్షింతల కోసం అని చెప్పి నించున్నారు. సో అప్పుడు అక్కడ టెంపుల్లో ఉన్న మేనేజ్మెంట్లో ఉన్న వన్ ఆఫ్ the member అయితే నన్ను పైకెక్కి ఇవ్వమన్నారు. అప్పుడు నేను ఇస్తున్నప్పుడు దగ్గర దగ్గరగా మోర్ దెన్ 50 మెంబర్స్కి నేను అక్షింతలు పంచాను. అప్పుడే ఒక లేడీ అయితే నాకు ఒక మల్లెపూల మాల ఇచ్చి సీతాదేవి మెడలో అయితే వేయమనిందనమాట. అదైతే నేను వేశాను. రియల్గా చెప్తున్నాను, ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదు ఇలాంటి శ్రీరామనవమి నా లైఫ్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే లక్ ఉంటే ఏదైనా చేయగలం. So happy Sriramanavami to all. And మేము టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఒంగోలులో ఉన్న లాయర్పేటలో సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసరికి కొంచెం పెద్దగా ఉంటుంది. అండ్ అందరు దేవుళ్ళని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, శివుడు, అమ్మవారు, ఇంకా మొదలైన చాలామంది దేవుళ్ళైతే ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అండ్ మేము వెళ్ళేసరికి ఆల్రెడీ కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. కళ్యాణం చేస్తున్నప్పుడు some of the video clips అయితే ఇప్పుడైతే నేను ప్లే చేస్తాను. అండ్ ఇక్కడ మీరు ఇప్పుడు అమ్మవారిని అయితే చూస్తున్నారు, రాజరాజేశ్వరి దేవి.
అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా
సో మీరు ఈ పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్సిడెంట్ మీ లైఫ్లో దొరికితే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు అనేది కూడా కామెంట్ చేయండి.
నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం.
అండ్ దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అండ్ ఇది షార్ట్ వీడియో కూడా పోస్ట్ అయితే చేస్తాను.
ఈ జగమంతారామమయం.
అండ్ ఇది వచ్చేసరికి full video. Thanks for watching. Subscribe to KIINSHUK'S ALL IN 1. But మీకు క్లిప్స్ అయితే ఇంకా వీడియో అయితే వస్తూనే ఉంటుంది, చూడండి, దర్శించుకోండి, కళ్యాణం చూడండి. అండ్ మీరు ఈరోజు ఏమేం చేశారు అనేది మాత్రం మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి.
సిరికిల్ జప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు.
Thanks for watching.
ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ బల్లింపడు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు.
వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి.